నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. obulapuram mining case లో gali janardhan reddy ఇప్పటికీ జైల్లో ఉంది మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డిని అడిగితే అసలు ఆయన ఎవరో, gali janardhan reddy ఎవరో నాకు తెలియదని చెప్పడం జరుగుతుంది. అసలు జరిగింది ఏంటి, ఇక జరగబోయింది ఏంటి, అసలు ఆయన జైల్లో ఉన్నా కూడా ఇప్పటికీ ఆయన నాకు తెలియదని సమాధానమే చెప్తున్నారు. తర్వాత ఇంకా ఎలా ఆ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, gali janardhan reddy అనేది నాకు తెలియదని సమాధానం చెప్పడం, దాని వెనక కారణాలు ఏంటి సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
జనరల్గా ఏదైనా కేసు ఉన్నప్పుడు తనకు ఎక్కడ చుట్టుకుంటుందో అని చెప్పి తెలియదు అని చెప్పే పరిస్థితి ఉంటారు. తను ఆస్తులు సంపాదించుకున్నప్పుడు తను అన్నగా చెప్పుకున్న సందర్భాన్ని చూడొచ్చు.
అవును.
స్వయంగా రాజశేఖర్ రెడ్డి తనకు gali janardhan reddy దత్తపుత్రుడుగా చెప్పుకున్నాడు. తను దత్తపుత్రుడు అయినప్పుడు తనకు స్వయంగా తమ్ముడు అవుతాడు కాబట్టి ఇది గత చరిత్ర. ఇప్పుడు తను జైలుకి వెళ్ళింది కదా, దానికి సంబంధించి నాకెక్కడ అంటుకుంటుందో అని చెప్పే ఉద్దేశంతో తను ఎవరో తెలియదు, తను ఎవరో గనులు తీసుకెళ్ళిన మోసగాడు అది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
అయితే ఇది తనకెక్కడ తగులుతుందో, తన తాడేపల్లి ప్యాలెస్ కానీ ఈ ఇక్కడికి ఎక్కడ తగులుతుందో, ఈ కేసు చుట్టుకొని నాకెక్కడ తగులుతుందో అనేది భయం జగన్మోహన్ రెడ్డిలో ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే gali janardhan రెడ్డికి అసలు కేసులో ఇరుక్కునే అవకాశమే లేదని చాలామంది భావించారు. దానికి కారణం ఏంటంటే అతను గనుల ద్వారా చాలా సంపాదించడం జరిగింది. ఆ సంపాదన ద్వారా తను ఆ సంపాదనను ఏ విధంగా ఖర్చు పెట్టాలనో ఖర్చు పెట్టాడు, ఏ విధంగా వ్యవస్థల్ని మేనేజ్ చేయాలనో చేశాడు. చివరికి జడ్జీలను కూడా డబ్బు ఇచ్చి మేనేజ్ చేసిన సందర్భం, బయటపడ్డ సందర్భం, తన కూతురు పెళ్ళి ఎంత అట్టహాసంగా చేశాడు, ఇవన్నీ కూడా మనం చూసాం.
అవును.
అంటే డబ్బు, ఆ గనుల ద్వారా వచ్చిన డబ్బులు వ్యవస్థల్ని ఏ విధంగా మేనేజ్ చేశాడు అనేది మనం చూసాం. ఈ సందర్భంగా gali janardhan రెడ్డికి అసలు శిక్ష పడే అవకాశమే లేదు, ఏదో విధంగా తప్పించుకుంటూ తిరుగుతుంటాడు. కోర్టులు అంటే డిలే అవుతుంటాయి, జనరల్గా కోర్టులో డిలే అవుతుంటే దాన్ని చిన్న లూప్ హోల్ పట్టుకొని కేసును మరింతగా సాగదీసే ప్రయత్నం జరుగుతుందన్న సందర్భంలో ఒక్కసారిగా జగ gali janardhan రెడ్డికి పది సంవత్సరాల జైలు శిక్ష పడడం జరిగింది.
అవును.
అంటే పది సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అంటే ఆల్రెడీ అనుభవించిన శిక్ష తీసేస్తే ఏడు సంవత్సరాల జైలు శిక్ష పడడం జరిగింది.
ఏడు సంవత్సరాలు.
ఆయన నేను ప్రజాసేవకుని, ప్రజలకు ఉపయోగపడతాను, నేను ఎన్జిఓస్ కార్యక్రమాలు చేస్తున్న, నా శిక్ష తగ్గించండి అనే కార్యక్రమాన్ని కూడా జడ్జి ముందు విన్నవించడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ మనం gali janardhan reddy కేసును మనం పరిశీలించినట్టయితే న్యాయం లేట్ అవ్వచ్చు కానీ శిక్ష ఖచ్చితంగా పడుతుంది. అది జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకున్నట్టుగా కనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే తను గతంలో సిబిఐ కేసుల్లో ఇరుక్కోవడం జరిగింది, ఈడీ కేసులు నమోదు అవ్వడం జరిగింది, ఒక పదకొండు నెలల పాటు జైలుకి వెళ్ళడం జరిగింది, జైలు నుంచి ఇప్పుడు బెయిల్ మీదనే ఉండడం జరిగింది. బెయిల్ ఏ క్షణాన రద్దు అవుతుందనే భయం పట్టుకుంది, ఈడీ ఎప్పుడు ఎంటర్ అవుతుందో అనే సందర్భంగా gali janardhan reddy లాంటి వ్యక్తికే మరో విధంగా చెప్పాలంటే gali janardhan reddy ఒక విధంగా బీజేపీ ప్రభుత్వానికి చాలా దగ్గర వ్యక్తి. గతంలో బీజేపీలో పనిచేయడం జరిగింది. బళ్ళారి ఆ ఏరియాలో తన డబ్బులను ఖర్చు పెట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించడం జరిగింది. అంటే ఇటీవల భారతీయ జనతా పార్టీకి దూరం అయినప్పటికీ ఆ సంబంధాలు భారతీయ జనతా పార్టీతో కొనసాగుతూనే ఉన్నాయి. అయినప్పటికీ తనకే శిక్ష పడ్డ సందర్భంగా నా పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటే ఒక కేసుకు సంబంధించిన కేసులు నమోదైన సందర్భంగా ఈ రోజు కాకపోయినా రేపైనా నాకు శిక్ష పడుతుందా అనే చాలామందికి వచ్చిన డౌట్ ఏంటంటే, గతంలో కూడా షర్మిలను దూరం పెట్టడానికి ప్రధాన కారణం ఒకవేళ కనుక నేను ముఖ్యమంత్రిగా ఉన్నట్టయితే నా ముఖ్యమంత్రి స్థానం ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే నన్ను అరెస్ట్ చేసినట్టయితే ముఖ్యమంత్రి పదవికి షర్మిల ఎక్కడ పోటీ పడుతుందో అనే ఉద్దేశంతో షర్మిలను దూరం పెట్టాడనే ఒక వాదన అయితే మనకు చాలా కాలం వినిపించింది. ఎందుకంటే షర్మిలను ఎందుకంటే రాజశేఖర రెడ్డి వారసురాలిగా జగన్మోహన్ రెడ్డికి ఎన్ని హక్కులు ఉన్నాయో షర్మిలకు కూడా అన్ని హక్కులు ఉన్నాయి. తను పాద జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేసిన ఘనత షర్మిలకు ఉంది.
అవును, షర్మిలకి
షర్మిల పార్టీని నిలబెట్టింది. ఆటోమేటిక్గా ఫస్ట్ చాయిస్ అనేది ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మొదటి ఆప్షన్ చాయిస్ అనేది షర్మిలకే వస్తుంది. ఒకసారి షర్మిల సీఎం అయిన తర్వాత మళ్ళీ దిగిపోమంటే దిగిపోతుందో లేదో అనే ఉద్దేశంతో షర్మిలను దూరం పెట్టారు. ఒకవేళ షర్మిల ఒకవేళ నేను అరెస్ట్ అయితే తన భార్య భారతి సీఎంగా పెట్టి మళ్ళీ జైలు నుంచి విడుదలవ్వగానే తను మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోవాలనే ఇదితోటే షర్మిలను దూరం పెట్టాలనే ఒక వాదన ఉంది.
దూరం పెట్టాడు అవును,
ఆ వాదనలో ఎంతవరకు నిజం అనేది ఇప్పటివరకు బయటికి రాకపోయినప్పటికీ కుటుంబ తగాదాలు, ఆస్తి తగాదాలు, పదవుల తగాదాలు, ఆమె పార్టీ నుంచి బయటకు వెళ్ళడం, తల్లికి దూరం ఉండడం, ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో మనకు కనిపిస్తున్న సందర్భాలు.
అవును చూస్తున్నాం.
ఈ సందర్భంగా gali janardhan reddy కేసుకు సంబంధించి తన మీదకి ఎలా చుట్టుకుంటుందో, కేసులు అనేటివి లేట్ అయినా ఎలాగూ శిక్షలు పడుతున్న క్రమంలో తను తను కలలు కంటున్నాడు ఏంటంటే ఇరవై ఇరవై తొమ్మిది కల్లా మళ్ళీ నేనే ముఖ్యమంత్రిని అయిపోతాననే పార్టీ కార్యకర్తల్లో కానీ మిగతా వాళ్ళు ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఏ రాజకీయ నాయకునికైనా ఆశ ఉండడం అనేది సహజమే, కానీ అందుకు తగ్గ కార్యాచరణలో ఉండాలి. తన మీద కేసులు కొట్టివేయబడాలి. కేసులు ఇప్పుడు పెరుగుతున్నాయి అంటే దానికి సంబంధించిన బెయిల్ రద్దే అవకాశం. ఇలాంటి సందర్భంగా ఏం చేయాలని పాలుపోని స్థితిలో మరొకసారి పాదయాత్ర చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాడు అనే వార్తలు కూడా వెలువడుతున్నాయి.
మరి చూసుకున్నట్టయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు తర్వాత ఆయన ఇప్పుడు gali janardhan reddy నిజాలు చెప్తే జగన్మోహన్ రెడ్డి మీద చెప్పే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా సార్?
gali janardhan reddy చెప్పేదానికంటే కూడా చాలా కేసులు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి మీద ఆల్రెడీ ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి ఉన్న హయాంలోనే బినామీ కంపెనీలు, Vijayasai Reddy లేని కంపెనీని క్రియేట్ చేయడం, ఈడీ ఎంటర్ అయ్యడం, అసలు ఒక్క ఒక్క కేసు కాదు, చాలా కేసులు ఆల్రెడీ పెండింగ్లో ఉన్నాయి. అసలు బెయిల్ మీద ఉన్నారు, సిబిఐ కేసులు పెండింగ్ ఉన్నాయి, ఈడీ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా లిక్కర్ స్కామ్ అనేది తన చుట్టూ ఉన్న వాళ్ళ పరిధిలో లిక్కర్ స్కామ్ అనేది తన పేరు తప్ప మిగతా వాళ్ళ పేర్లందరూ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి కేసులు తీసుకుంటే ఆ పెద్ద వంద చాటు వంద తప్పుల్లాగా కనిపిస్తుంది. కాబట్టి పాత కేసుల విషయం ఏ విధంగా ఉంటుంది, ఈడీ కేసు ఏ విధంగా ఉంటుంది, సిబిఐ బెయిల్ ఎప్పుడు ఏ క్షణం రద్దు, సిబిఐ బెయిల్ రద్దు చేసిన మరుక్షణం అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈలోపు గతంలో కూడా అరెస్ట్ చేస్తారు అనుకున్న సందర్భంలో పాదయాత్ర చేశారనే అపోహ ఉన్న సందర్భంగా ఇప్పుడు మళ్ళీ పాదయాత్రకు సంబంధించి చర్చ వైసీపీలో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి మరొకసారి పాదయాత్ర చేస్తారనే చర్చ, అంటే సిబిఐ నుంచి తప్పించుకోవడానికి, అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి ఇటీవలి కాలంలో మనం చూసుకున్నట్టయితే వైసీపీ నాయకులందరూ కూడా అరెస్ట్ సందర్భంగా ముందస్తు బెయిల్ తీసుకోవడమో, లేకపోతే తప్పించుకొని పారిపోవడమో, లేకపోతే కనపడకుండా వెళ్ళడమో, అదృశ్యమైపోవడం, ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో రేపు ఒకవేళ రాజశేఖ జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి పరిస్థితి వస్తే అతను ఏ విధంగా ముందుకెళ్తాడు, అతను ఏ విధంగా స్టెప్ తీసుకుంటాడు అనేది కూడా ముందు ముందు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
Thank you sir.